వెల్కమ్ టు ఏవెన్యూస్ కే సముద్ర మున్సిపాలిటీ పరిధిలో లక్ష్మీసాయి గార్డెన్లో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అల్లం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సంస్థాగత నిర్మాణం సన్నాహక విస్తృత స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించబడింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జెన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి మాజీ ఎమ్మెల్సీ అబ్జర్వర్ పోట్ల నాగేశ్వరరావు గారు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అబ్జర్వర్ శ్రీమతి కూచిన రవలి రెడ్డి ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గంటా సంజీవరెడ్డి గారు పిసిసి మెంబర్ దశ్రు నాయక్ డిసిసి వైస్ ప్రెసిడెంట్ అంబటి మహేందర్ రెడ్డి కార్యకర్తలు మండల నాయకులు జిల్లా నాయకులు గ్రామ కమిటీ అధ్యక్షులు యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు Tá bom? جلے جو رکارے بدل ورتا آي آي گهيو ڌرماران انٹیکل ڏيڇندو گا ها هي بابو هيٺ ڏيو ربي ڊوبي بابو هيٺ ڏيو سلام యువనాయకుడిగా ఇచ్చేవాళ్ళు ఈ రోజే మండల శాఖకు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇందుకు వచ్చిన ఉత్సాహ చేయాలనే పార్టీ ఈ ఉద్దేశాన్ని రాహుల్ గాంధీ గారు ఏదైతే అమలు చేయాలని చెప్పి గుజరాత్ తీర్మానం చేశారో ఆ తీర్మానాన్ని ఇప్పుడు దేశం అంతా కూడా అమలు చేస్తారు దానిలో భాగంగా ఇవాళ మీనాక్షి నటరాజు గారు మనం తెలంగాణ ఇన్ఛార్జ్గా చాలా కఠినంగా అమలు చేస్తాం ఉన్నటువంటి ఈ పద్ధతిని ఎట్లయితే అడాప్ట్ చేసుకోవాలో ఫ్యూచర్ తప్పకుండా అడాప్ట్ చేసుకుంటా కాబట్టి పార్టీని పటిష్టంగా అంటే బీజేపీ కంటే నీట్గా పార్టీని నిర్మాణం చేయాలనేటటువంటి పార్టీస్తున్నారు ఆ సంకల్పం కోసమే మేము కూడా గ్రామ గ్రామాల మండలానికి కూడా వెళ్ళి వాళ్ళ ఉద్దేశాలు కార్యకర్తలు ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నటువంటి మనోభావాన్ని కూడా గుర్తించడం కోసం ఈ కార్యక్రమం చేసుకున్నాం దీంట్లో స్థాయి వరకు కూడా వెళ్ళి వాళ్ళందరి యాక్టివ్ అంటే కిందకి వచ్చిన నిడింత. సో వాళ్ళ పార్టీ అనేది కిందకి అంటే అందరిలో కరిగేది. అది ఏదో ఒక క్రియేటివ్ లో ఉండడం. అవతలి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి శారీకత్వము అత్యంత ఇంత అన్నిటికట్టుపట్టే జీవనము. అది సామాజికం వస్తుంది లేదు. వాళ్ళకి తగిన పదవి వాళ్ళకిస్తారు. అంటే ప్రధానమైనటువంటి పదవుతో వాళ్ళు ఉంటారు. మండలా అధ్యక్షుడు పదవిలో వాడు వెళ్ళారు ఎందుకంటే ఈ పార్టీ సిద్ధాంతాన్ని అమలు చేయడానికి పార్టీ అధ్యక్షుడు ఉంటారు కానీ వాళ్ళకి సిద్ధాంతం సిద్ధాంతమే పంట పట్టకుండా మీరు తీసుకొచ్చి ఏదో చేయకపోతే ఏదో రాజనీ చేయకపోతే పోతే అందుకని అక్ప దేశం మాకు ఇస్తాను ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని గౌరవించాలి వాళ్ళకి పదవులు కావాలి వాళ్ళు సముశితమైన స్థానంలో ఉన్న

ఉత్సాహవంతులను వాళ్ళు ఉత్సాహాన్ని గుర్తించి వాళ్ళ దగ్గర నుండి అప్లికేషన్ సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాము ప్రతి ఒక్కరు కూడా అంటే పాత కొత్త కలయికలతోటే పార్టీ అనేది సుస్థిరంగా ఉంటుంది కాబట్టి ఈరోజు పాత కార్యకర్తలను గుర్తించి ఎవరైతే వాళ్ళు కొంచెం మనస్తాపంతో కూర ఇంట్లో వాళ్ళ గుర్తించి ఖచ్చితంగా సముచిత స్థానం కల్పించడంతో పాటు కొత్త నేతలను కొత్త తరం నాయకులను ఏ రకంగా పార్టీ వాడుకోవాలనే మిషనరీలో భాగంగా ఈరోజు ఈ అప్లికేషన్ల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాము చాలా అద్భుతంగా ఇప్పుడే మీరు చూసారు మీ సమక్షంలోనే కే సముద్రం మండలం నుండి చాలా వందల సంఖ్యలో వచ్చారు కాబట్టి పార్టీ ఈ రకంగానే ఉంటే నేను ఒకటే చెప్తున్నా కాళేశ్వరం ప్రాజెక్టు లాంటిది కాదు కూలిపోవడానికి నాగార్జున సాగర్ డ్యాం లాంటి పటిష్టంగా ఉండే కాంగ్రెస్ పార్టీ నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర ఉంది ఇట్లే కార్యకర్తలు ఉత్సాహస్తూ ఉంటే చెక్కు చెదరదని భావిస్తున్నారు కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియదు పార్టీ వర్గపో కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో భార్య భర్తల మధ్యలో అన్న చెల్లెల మధ్యలో తగాదాలు ఉంటాయి కుటుంబం ఒక ఒక పార్టీ అన్నప్పుడు కుటుంబంగా భావించాలి అవి ఇంటర్నల్ గా చిన్న చిన్న అయ్యే సమస్యలను వర్గపోరుగా బయటి వ్యక్తులు చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా పెద్ద యుద్ధాలు చేసుకునేంత వర్గ పోరు ఎక్కడా లేదు అంతా సమన్వయంగానే ఉంది మేము ఇప్పుడు నియోజకవర్గంలో ఈ రోజు ఇంకో గూడూరు చేస్తే కంప్లీట్గా మైపా నియోజకవర్గం కంప్లీట్ అవుతుంది ఎక్కడా కూడా చిన్న సమస్య తలెత్తలేదు ఎక్కడా కూడా చిన్న అలజడి కూడా తెగలేదు ఎక్కడా కూడా గ్రూప్స్ లేవు